Akshayanirikshana అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
యేసుక్రీస్తు మన హృదయములో ఉదయించుట ద్వారా మనకు ఆరోగ్యము కలుగునని గ్రంథం ద్వారా పరిశీలన చేయించడం. ముఖ్యంగా మలకీ గ్రంథం 4వ అధ్యాయంలో ప్రవక్త ద్వారా ప్రవచించబడినటువంటి సంగతులను మనం గ్రహించుచుంటుండగా, యేసుక్రీస్తు మనకు కలుగు చేయబోయే ఆరోగ్యము ఏ పాటిదో మనం సులువుగా గ్రహించడానికి ఆలోచన చేయాలి. అంటే భౌతిక సంబంధమైనటువంటి ఆరోగ్యము కాదని మొట్టమొదటిగా మనం గ్రహించాలి. అయితే యేసుక్రీస్తు భూమి మీద ఉన్నప్పుడు అనేకమైనటువంటి స్వస్థతలు, సూచక్రియలు, అద్భుత కార్యాలు ఆయన చేయటం జరిగింది. అయితే అవి దేని కొరకనంటే ఆయన దేవుని యొక్క కుమారుడు అని ప్రజలు నమ్మి విశ్వసించగలిగినట్లుగా సృష్టి అంతటిపై ఆయన అధికారము కలిగిన వాడుగా నిరూపణ చేయటానికి గాని ఆయన భౌతిక సంబంధమైనటువంటి ఆరోగ్యమును కుదుటపరచడానికే ఆయన భూమి మీదకి రాలేదనే విషయాన్ని గ్రహించాలి. అందుకనే భూమి మీద ఒకవేళ ఆరోగ్యము స్థిరమైనది అనుకున్నట్లయితే మరణం అనేది రాదు. మరణం ఎప్పుడైతే లేదో దేవుని యొక్క ఉద్దేశం మన యందు నెరవేర్చబడదు. కనుక ఈ భూమి మీద ఏదైతే ఆరోగ్యమని దేవుడు ప్రకటన చేసి ఉన్నాడో అది ఆత్మ సంబంధమైనదే గాని భౌతిక సంబంధమైనది కాదని మనం గ్రహించాలి. అందుకనే గ్రంథమందు వ్రాయబడినటువంటి సంగతులు కొన్ని ఏది కూడా భౌతికంగా మనం తీసుకోకూడదు. దీర్ఘాయుష్ కలిగి ఉంటావు అనేటువంటి మాటలు మనం చూసినప్పుడు దీర్ఘాయుష్ అని అంటే అది అనంతమైనదని అర్థం. అనంతమైనటువంటి వయస్సును ఒకవేళ ఎవరైనా కలిగి ఉంటే భూమి మీద వారికి భారమే. ఆ 90వ కీర్తనలో మనం ఆ విషయాలు మనం చూడడం జరిగింది. దేవుడైనటువంటి యెహోవా ఇచ్చేటువంటి ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలం ఉన్నట్లయితే 80 సంవత్సరాలు అయినను కూడా వాటి వైభవము ఆయాసమే దుఃఖమని గ్రంథమందు రాయబడడం జరిగింది 90వ కీర్తనలో. కాబట్టి దీన్ని బట్టి మనం ఆలోచన చేసినప్పుడు ఆరోగ్యం అనున్నది యేసుక్రీస్తు ద్వారా కలిగేది భౌతికముగా కాదని మనం గ్రహించగలం. అయితే గ్రంథమందు వ్రాయబడినటువంటి ఆరోగ్యమును గురించి మనం ఆలోచన చేసినప్పుడు నీతిని న్యాయమును అనుగ్రహించగలిగినటువంటి ఆరోగ్యం ఆయన అరుణోదయ దర్శనముగా మనకు అనుగ్రహించబడినది. మన జీవితములో న్యాయము సంభవించుటకై, నీతి కలుగుటకై, అలాగనే ఈ రెండు జరగాలనంటే ఆయన యొక్క మాటల యందు విశ్వాసం ఉంచుటకై ఆ అరుణోదయ దర్శనము మనకు అనుగ్రహించబడింది. గనుక జయము దేని మీద సంపాదించాలి అని అంటే భౌతిక సంబంధమైనటువంటి వాటి మీద కాదని మనం గ్రహించాలి. ఒక వ్యక్తి 10 లక్షలు సంపాదించాడు అనుకో, వాడి మీద ఎక్కువ సంపాదించాలని కాదు.
ఒక వ్యక్తి ఒక బిల్డింగ్ కట్టాడు అనుకో, 2 బిల్డింగ్లు కట్టాలని కాదు. ఒక వ్యక్తి ఒక 10 మందికి దారి చూపుతున్నాడు అనుకో, 100 మందికి దారి చూపాలి. ఇలాంటి భౌతికంగా ప్రయోగాలు చేసుకుంటూ లేకపోతే ఒకరి మీద ఒకరు బలాన్ని ప్రదర్శించుకుంటూ కొనసాగినప్పుడు ఖచ్చితంగా ఏం జరుగుతుందంటే భౌతికమైన వాటి మీద ఆశ పుడుతుందే తప్ప దానివల్ల దేవునికి మహిమ కలుగుతుంది అనేటువంటి ఆలోచన అయితే ఎక్కడ కలగదు. మీరు కావాలంటే భౌతికంగా ఈ రోజున అనేక మందిని మనం చూస్తున్నాం. ఒకనాడు వాళ్ళందరూ కూడా సేవ విషయంలో చాలా నిబద్ధతతో పనిచేసిన వారే. కానీ ఎప్పుడైతే డబ్బు అనేది వారి యొక్క జీవితంలోనికి ప్రవేశించిందో, ప్రవేశించేసరికి భౌతికంగా వారు ఇంతకుముందు మనుషులతో ఎలాగనైతే గడిపి ఉన్నారో, లేదా సంఘముతో ఎలా గడిపి ఉన్నారో, లేదా స్నేహితులతో ఎలా గడిపి ఉన్నారో, లేదా కుటుంబాలతో ఎలా గడిపిన ఆ ముచ్చట ఇప్పుడు లేదు. ఎందుకు లేదని అంటే ఏదైతే భౌతిక సంబంధమైన పోటీతత్వం ఏర్పడిందో అది అనారోగ్యాన్ని కలుగు చేస్తుంది, ఆత్మ సంబంధమైన అనారోగ్యాన్ని కలుగు చేస్తుంది, హెచ్చు తగ్గులు ఏర్పడతాయి. సో ఈ అనారోగ్యం ఎప్పుడైతే సంభవించిందో ప్రభువుకు దూరం అయిపోతాం మనం. లోకానికి ఎప్పుడైతే దగ్గర అవుతామో దేవునికి దూరం అయిపోతాం, దేవుని ఉద్దేశానికి దూరం అయిపోతాం, దేవుని యొక్క మార్గములకు దూరం అయిపోతాం, దేవుని యొక్క ఉపదేశములకు దూరం అయిపోతాం. అందుచేత భౌతిక సంబంధమైన దానిని ఆశింపక ఆత్మ సంబంధమైన దానిని ఆపేక్షించాలనేది దేవుని యొక్క నిర్ణయమే అన్నది. అందుకని యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఏం కలుగు చేస్తానన్నాడు అని అంటే ఆరోగ్యము కలుగు చేస్తాన్నాడు, అది కూడా ఆత్మ సంబంధమైనది. మనం అత్యంత ఆప్తులు యేసుక్రీస్తుకి ఆయన భూమి మీద జీవించిన వారిలో మనం చూసుకుంటే మరియా అలాగనే మార్తాను మనం మాదిరికరంగా మనం చూసుకోవచ్చు. వారికి సహోదరుడు లాజరు ఉన్నాడు. లాజరు మృతి నొంది ఉన్నాడు. మృతి నొందినప్పుడు యేసు ప్రభు అక్కడికి వెళ్ళి కన్నీరు విడిచి, అప్పటికే 4 దినములు అయిపోయింది, అయినప్పటికీ కూడా మరి నువ్వు లేచిరా అని అంటే లాజరు సమాధి నుండి రావటం జరిగింది. కానీ వచ్చిన వాడు ఉన్నాడా? శాశ్వతంగా ఉన్నాడా? కొన్ని యేసు ప్రభు చెప్పాడు కాబట్టి ఇక చచ్చిపోకూడదు మాట వరుసకైతే. ఎందుకని ఆయన ఆరోగ్యము కలుగు చేయవాడు కాబట్టి ఆరోగ్యాన్ని కలుగు చేశాడు. ఆ పడుకున్నాడు అన్నాడు కాబట్టి నిద్రించున్నటువంటి లాజరు బయటకు వచ్చాడు. బయటకు వచ్చినటువంటి లాజరు కొన్ని దినములైన తర్వాత చనిపోయాడు, లేకపోతే ఈ పాటికి నిలిచిందుడు కదా. అందుకని ఈ భౌతిక సంబంధమైన ఆరోగ్యము యేసు వలన కలుగుతుందని అయితే అది అపోహ. ఎందుకని ఆయన కలుగు చేస్తాడు, కానీ దానినే కలుగు చేస్తాడనేది అపోహ. ముందు ఏం కలిగి ఉండాలంటే ఆత్మ సంబంధమైన ఆరోగ్యము కలిగి ఉండాలి. అది మనం గట్టిగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం యేసు ప్రభు దగ్గరికి అందరినీ తోలుకుని వచ్చి దేని కొరకనంటే, నీకు జ్వరం ఉందా, నీకు కడుపులో కణితులు ఉందా, నీకు క్యాన్సర్ ఉందా, నీకు తలపోటు వస్తుందా, నీకు నడుము నొప్పి వస్తుందా, రా ఇదిగో ప్రార్థన చేసుకో, యేసు ప్రభు దగ్గరికి వచ్చి అన్ని ఆయన తొలగించేస్తాడు.
మనం చెప్పేది అది. కానీ నీ హృదయంలో పాపం ఉందా? నీ మనసులో పాపం ఉందా? నీ యొక్క ఆలోచనలో పాపం ఉందా? నీ యొక్క ఉద్దేశంలో దేవునికి విరుద్ధంగా ఉన్నాయా? నువ్వు ఈ లోకమందు జీవించుచున్నావా? ఇవేమీ అడగం. ఈ వీటి గురించి చెప్పం. వీటి గురించి చెప్తే వాళ్ళు రారు. అందుకని వీటి గురించి చెప్పం. ముందు తాయిలాలు ప్రకటన చేసి ఈ తాయిలాలు వంకను తీసుకొచ్చి మనం యేసు ప్రభు నమ్మాలని చెప్తూ ఉంటాం. అది ఇతరులకు ఎలా కనబడుతుందంటే నిజంగా మత మార్పిడిగానే కనబడుతుంది. అందుకని వాళ్ళు అనేది ఏం తప్పు కాదు, వాళ్ళు అనేది కరెక్టే, మనోళ్ళు చేసేది కూడా అంతకన్నా కరెక్ట్ గానే ఉంటది. అందుకని ఇది దేవుని యొక్క ఉద్దేశము కాదు. దేవుని యొక్క ఉద్దేశమే ఆత్మ సంబంధమైన ఆరోగ్యమును కలిగించేది. అందుకని మలాకి ఏదైతే ప్రవక్తగా ఉండి ఆయన యేసు ప్రభు ఎలాగనైతే భూమి మీద ప్రయోజనకరముగా ఉండబోతున్నాడో దానిని ప్రవచించాడని అంటే అది నెరవేరాలి తప్ప దానికి విరుద్ధముగా ఏది జరగకూడదు. అర్థమవుతుంది కదా? దానికి విరుద్ధంగా ఏది జరగకూడదు. దాని విరుద్ధంగా ఏది జరిగినా ప్రవక్తలు ప్రవచించినటువంటి విషయాలు వ్యర్థము. అలాగనే గ్రంథస్థము చేయబడినటువంటి ఈ మలాకి గ్రంథంలో వ్రాయబడిన సంగతులు కూడా వ్యర్థమైనవే. కానీ ఇప్పుడు మనం అలా అనుకోవటం లేదు. ఎందుకని దేవుని యొక్క మాటలు జీవపు ఊటలై ఉన్నాయి. పేతురు దాని గురించి మాట్లాడాడు. ప్రవచనం ఎప్పుడు మనుషుని యొక్క ఇచ్చను బట్టి కలుగులేదని, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనం పుట్టదని మొట్టమొదట గ్రహించాలని ఆయన ఎందుకు జ్ఞాపకం చేసి ఉన్నాడని అంటే, దేవుని యొక్క మాట అది ఖచ్చితమైనది, అది ఖచ్చితంగా జరగాల్సిందే. దానికి ఇంకా మార్పులు చేర్పులు భూమి మీద ఉన్నటువంటి ఏ మనుషుడు చేయటానికి వాళ్ళ పడతాయి. కనుక మనం ఎలాగున ఆలోచన చేయించుంటుండగా ఒకసారి యెషయా గ్రంథం 35వ అధ్యాయము 5 నుంచి 6 వచనాలు మనం చూసినప్పుడు 4వ వచనంలో యెషయా ద్వారా దేవుడైనటువంటి యెహోవా సెలవిచ్చుచున్నటువంటి మాటలు ఇవన్నీ కూడా ఎవరి కోసం రాయబడడం జరిగింది అని అంటే ఇశ్రాయేలు ప్రజలను ఉద్దేశించి రాయబడడం జరిగింది. వారు ఎక్కడున్నారు? బానిసత్వంలో ఉన్నారు. వారికి కావాల్సింది ఇప్పుడు శారీరకమైనటువంటి విడుదలతో పాటుగా ఆత్మ సంబంధమైన విడుదల కావాలి వాళ్ళకి. ఎందుకని అక్కడ దేవుణ్ణి ఆరాధించేటువంటి విషయంలో వారికి అభ్యంతరాలు ఉన్నాయి. వారు దేవుణ్ణి నిక్కచ్చిగా వెంబడించడానికి అవకాశం లేకుండా పోతుంది. అందుచేత వారు ఏదైతే వాగ్దానము చేయబడినటువంటి దేశం నుండి వారు పరజనులుగా వారు బబులోను దేశానికి కొనుపోబడి ఉన్నారు, లేదా నెబుకద్నెజరు ద్వారా చెరపట్టబడి ఉన్నారు. మరలా తిరిగి వెనక్కి వెళ్ళబడాలి. కాబట్టి వెనక్కి వెళ్ళబడాలని అంటే వారు ఖచ్చితంగా ఆత్మ సంబంధముగా స్వాతంత్రమును కలిగిన వారై ఉండాలి. అందుకని ఈ మాటలన్నీ కూడా ఇశ్రాయేలు ప్రజలకు చెప్పబడింది. దేవుడు ఏ రీతిగా స్వాతంత్రమును ఇవ్వబోతున్నాడు, ఏ రీతిగా ఆరోగ్యమును దయచేయబోతున్నాడు, ఆరోగ్యమును దయచేయుట చేత ఏమేమి లాభాలు కలుగుతాయి, వాటిని గురించి మాట్లాడి ఉండినట్లుగా మనం చూస్తున్నాం. 4వ వచనంలో మాట్లాడుతూ భయపడద్దు, ధైర్యంగా ఉండండి అన్నాడు.
ఎందుకని ప్రతిదండన చేయుటకు దేవుడు వచ్చుచున్నాడు అంటే ఎవరైతే మీ యొక్క ఆత్మలకు హానికరములుగా ఉండి ఉన్నారో ఆ హానికరములుగా ఉన్నవారిని తొలగింపజేసి మీ యొక్క ఆత్మ సంబంధమైన జీవన విధానానికి అడ్డు లేకుండా చేయగలిగిన వాడు సృష్టికర్త అయినటువంటి యెహోవా దేవుడు ఒక్కడే అని వారికి తెలియపరచబడడం జరిగింది. కాబట్టి మనకు కూడా అది వర్తిస్తుంది. మన యొక్క ఆత్మలకు కూడా ఎవరైనా ఆటంకములుగా ఉంటే మనం కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయం 16 నుంచి మనం చూసినప్పుడు పౌలు చెప్పాడు, మీ యొక్క హృదయంలో దేవుడు నివాసం ఉండబోతున్నాడని, హృదయమే దేవుని యొక్క ఆలయం అనే మాట అక్కడ వ్రాయబడడం జరిగింది. అంటే ఎవరైనా ఒకవేళ సంఘమును పాడు చేస్తే దేవుడు వాణిని పాడు చేయనంటే దాని అర్థం ఏంటి? ఎవని హృదయమునైనను ఆటంకపరిచినట్లయితే, ఎవని ఆత్మనైనను అర్పినట్లయితే దేవుడు అటు యొక్క ఆత్మను బట్టి విచారిస్తాడు అనే సంగతిని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకనే తెసలోనికీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు ఆత్మను ఆర్పకుడి అని ఒక కండిషనల్ ఆజ్ఞ ఇవ్వబడింది. అంటే ఏంటి? ఒకని యొక్క ఆత్మ జీవితాన్ని నువ్వు హరించడానికి సరిపడవు. ఒకవేళ అతని యొక్క ఆత్మ సంబంధమైన ఆరోగ్యమును నువ్వు దెబ్బతీసిన వాడుగా నువ్వు ఉంటే దానికి ఖచ్చితముగా శిక్ష విధింపబడుతుంది అనేది అక్కడ అర్థం వచ్చేలాగా వ్రాయబడడం జరిగింది. కనుక యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చేది దేని కొరకు అని అంటే ఆత్మ సంబంధమైన ఆరోగ్యమును అనుగ్రహించుట కొరకు అని నీవు నేను ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకనే ప్రభువుని గురించి చెప్పబడినటువంటి ప్రతి విషయంలో కూడా ఆయన వస్తాడు, ఆయన రక్షిస్తాడు అని. దేని నుంచి రక్షిస్తాడు అని అంటే చీకటిలో ఉన్నటువంటి నిన్ను వెలుగులోనికి నడిపించడం ద్వారా రక్షిస్తాడు. పాప లోకములో ఉన్నటువంటి నిన్ను నిత్య జీవములోనికి నడవడగలిగినట్లుగా నిన్ను రక్షిస్తాడు. అలాగనే ఏ ఆధారము లేనటువంటి నీవు నిరీక్షణ ఆధారము కలిగిన వాడు ఉండినట్లుగా ఆయన రక్షిస్తాడు. ఇలాగ ప్రతిదానికి కూడా ఆయన ఏ విధముగా నిన్ను రక్షించనై ఉన్నాడో, ఎలాగున రక్షిస్తాడో, ఎందుకొరకు రక్షిస్తాడో అవన్నీ కూడా వివరముగా చెప్పబడి ఉన్నది. ఒకసారి నేను యెషయా గ్రంథం 35వ అధ్యాయం 5 నుంచి నేను చదువుతున్నాను. గ్రుడ్డువారి కన్నులు తెరవబడును, చెవిటివారి చెవులు విప్పబడును, కుంటివాడు దుప్పువలె గంతులు వేయును, మూగవాని నాలుక పాడును, అరణ్యము నీళ్లు ఉబకును, అడవిలో కాలువలు పారును, ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును, నక్కలు పండుకొను వాటి ఉనికి పట్టులో అమ్మును తుంగగడ్డియు మేతయు పుట్టును, అక్కడ దారిగానున్న రాజమార్గము ఏర్పడును, అది పరిశుద్ధ మార్గం అనబడును, అది అపవిత్రులు పోకూడని మార్గము, అది మార్గమున పోవారికి ఏర్పరచబడును. మూడులైనను దానిలో నడుచు త్రోవను తప్పక ఇందురు. అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువులు దాన్ని ఎక్కవు, అవి అక్కడ కనబడవు. విమోచించబడిన వారే అక్కడ నడుచుదురు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు. వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారై వచ్చెదరు. దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును అని అన్నాడు. అంటే వారికి ధైర్యం నింపుతున్నాడు. వారు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితిలో ఈ యెషయా ప్రవక్త ద్వారా ప్రవచించబడుతున్నటువంటి సంగతులు లేదా ఇశ్రాయేలు ప్రజలకు తెలియజేయబడుతున్నటువంటి ఈ సంగతుల నేపథ్యము, ఇశ్రాయేలు అందరూ కూడా బానిసత్వంలో ఉన్నారు, చెరపట్టబడ్డాయి ఉన్నారు. కాబట్టి ఈ చెరపట్టబడినటువంటి కాలంలో వారికి కావాల్సింది ఏంటంటే ఆనందము కావాలి, సంతోషము కావాలి, అలాగే వారి బాధలు మర్చిపోగనట్లుగా ఓదార్పు కావాలి, వారి నిట్టూర్పును పోగొట్టేటువంటి సంగతులు కావాలి. ఇవన్నీ కూడా శరీర సంబంధమైనవి కాదు, ఆత్మ సంబంధమైన. ఎందుకని ఒకవేళ శరీర సంబంధమైనవి అనుకోండి, వారు తినటం మానేయాలి, తాగటం మానేయాలి, పండుకోవటం మానేయాలి కదా. నిరుత్సాహం అనేది భౌతికంగా ఉండినట్లయితే ఏ పని చేయలేం కదా, అన్ని కూడా మెంటల్ టెన్షన్తో ఉంటాం. ఇక్కడ బాగానే ఉన్నారు, వాళ్ళు తింటున్నారు, తిరుగుతున్నారు, అన్ని పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, పోషించుకోగలుగుతున్నారు, బిడ్డలను కంటున్నారు, అన్ని చేస్తున్నారు. ఇక మిగిలింది ఏదన్నా తంట ఏదన్నా వాళ్ళకి అడ్డుగా ఉందని అంటే ఆత్మ సంబంధముగా దేవుని స్తుతించటం మాత్రమే. అందుకని వారికి ఏం చెప్తున్నాడు, ప్రతి విషయములోనూ కూడా ఏదైతే ఆటంకములుగా ఉండో, ఉదాహరణకి ఏం చెప్పాడు, ఎండమావులుగా ఉన్నటువంటి ప్రదేశములు ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టినట్టుగా పుడుతుంది అని అన్నాడు. అలాగనే అక్కడ గొప్ప రాజమార్గం ఏర్పడుతుంది, అది పరిశుద్ధ మార్గం అనబడుతుంది అని అలాగనే దేవుడు సిద్ధపరిచేటువంటి మార్గాన్ని గురించి మాట్లాడాడు. అలాగనే కుంటువారు, అలాగనే మోగవారు, అలాగనే అడవిలో నీరు అరుదుగా దొరుకుతుంది కదా, అలాంటి అడవిలో కాలువలు పారినట్టు దాని అర్థం ఏంటంటే ఏదైతే దేవుని యొక్క ప్రేమ లేదో, ఏదైతే దేవుని యొక్క ఉద్దేశము అవలంబించినటువంటి ప్రదేశం ఉందో ఆ ప్రదేశంలో దేవుని యొక్క వాక్యము కాలువలలో పారును అని, అంటే అనేకులకు దేవుని యొక్క వాక్యము ఆరోగ్యకరమైనటువంటి బోధ అందించబడుతుంది. తద్వారా అందరూ కూడా యెహోవా మందిరములో ఉంటారనేది ఇశ్రాయేలు ప్రజలకు చెప్పబడింది. అంటే వాళ్ళు మరలా తిరిగి సీయోనుకు పోతారు, అక్కడ దేవుని స్తుతిస్తారు, దేవుడి యొక్క సన్నిధిలో వారు ఆనంద సంతోషములు గలవారై ఉంటారు. వారి తల మీద నిత్యము ఆనందం ఉంటుంది. వారి యొక్క హృదయంలో ఉన్నటువంటి దుఃఖము, నిట్టూర్పు ఇవన్నీ కూడా ఎగిరిపోతాయని అన్నాడు. నిజంగానే వాళ్ళు అలాగనే ప్రయాణమే యెరూషలేమునకు తిరిగి రావటానికి వారికి మార్గం ఏర్పాటు చేయబడింది. వారు అలాగనే వెళ్ళటం జరిగింది.
గనుక ఇప్పుడు మనం వారికి జరిగినటువంటి మేలును మనం ఆలోచన చేసినప్పుడు మనకు కూడా అలాంటి మేలే జరుగుతుంది. ఎప్పుడైతే మనం ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటామో నీతి సూర్యుడు మనకు ఉదయింపజేసి ఆ నీతి సూర్యుని ద్వారా మనకు ఆత్మ సంబంధమైన ప్రతి అనారోగ్యము తొలగించబడి ఆరోగ్యము దయచేయబడుతుంది. మనకు తెలుసు, కొన్ని కొన్ని సువార్త పరిచర్య జరిగినటువంటి ప్రదేశాల్లో బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాడు. ముఖ్యంగా సమరయ ప్రాంతాన్ని మనం చూసినప్పుడు యూదులకి సమరయ ప్రాంతానికి అస్సలు పడదు. కాబట్టి ఇప్పుడు యూదులు అక్కడికి వెళ్ళి సువార్త ప్రకటన చేయటం ఏంటంటే అయ్యేది కాదు. కానీ అలాంటి చోటుకి యేసుక్రీస్తు ప్రభు ప్రథమంగా ప్రవేశించాడు. ప్రవేశించినప్పుడు వీళ్ళందరూ కూడా అభ్యంతరకరంగానే వారు చూడడం జరిగింది. కానీ దేవుని యొక్క దృష్టిలో ఏదైతే అసహ్యమైనదో, ఏదైతే మనుషునికి అనారోగ్యము కలిగినటువంటి ప్రదేశం ఉన్నదో ఆ అనారోగ్యము కలిగినటువంటి ప్రదేశాన్ని ఆరోగ్యకరమైనదిగా మార్చడానికి. అందుకని ప్రభువు చెప్పినటువంటి మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆరోగ్యము కలిగిన వాడికి వైద్యుడు అక్కర్లేదు అని అన్నాడు. ఆరోగ్యము కలిగిన వాడికి వైద్యుడు అక్కర్లేదు. మరి ఎవరికి కావాలి? అనారోగ్యము కలిగిన వాడికి. ఏ అనారోగ్యం అని అంటే అక్కడ రెండు రకాలుగా ఆలోచించాలి. వాస్తవికంగా భౌతికంగా ఉన్నటువంటి అనారోగ్యం విషయంలో ఒక అనారోగ్యము కలిగిన వ్యక్తి ఓ డాక్టర్ని ఎప్పుడు సంప్రదిస్తాడంటే తన అనారోగ్యం ఉన్నప్పుడే సంప్రదిస్తాడు. అలాగనే యేసుక్రీస్తు ఆత్మలను బాగు చేయవాడు కాబట్టి ఎవరైతే ఆత్మ సంబంధమైనటువంటి అనారోగ్యము కలిగి ఉన్నారో వారు యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ఆరోగ్యము పొందాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగానే అనేకులు ఆయనను వెంబడించడానికి గల కారణం అదే. అందుకనే గుడ్డివారు వచ్చినా, కుంటివారు వచ్చినా, కుష్ఠవ్యాధి కలిగిన వారు వచ్చినా, దేవుని కుమారుడా, దావీదు కుమారుడా, మాకు ఆ జయము అనుగ్రహించమని వారు కోరుకున్నారంటే విడుదల కోరుకున్నారు వారు. అంటే వారు పాపభూయిష్టమైన లోకముల నుండి వారు విడుదల కోరుకున్నారు కాబట్టి యేసుక్రీస్తును దేవుని కుమారుడిగా వారు అంగీకరించారు. అలాగే అంగీకరించబడి దాన్ని బట్టి వారు స్వస్థత పొందుకున్నారు. మరలా తిరిగి దేవుని యొక్క సమాజంలో వారు అందరితో కలిసి దేవుని స్తుతించడానికి కూడుకొని ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఇట్టి ఆరోగ్యము యేసుక్రీస్తు నీతి సూర్యుడిగా నీ హృదయములో ఉదయించుట వలన నీకు, నాకు, మనందరికీ కలిగింది. ఇక ముందుకు ఎవరైతే ఇట్టి ఆ ఔదార్యము కలిగినటువంటి స్థితిని కలిగి లేరో అటు వారికి కూడా కలగబోతుంది. ఎప్పుడైతే వారు యేసుక్రీస్తు యొక్క మాటలందు విశ్వాసం ఉంచుతారో అప్పుడు అనమాట. కాబట్టి అందుకని వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గూర్చిన మాట వలన అంటే ఎప్పుడైతే క్రీస్తుని గూర్చిన మాట విని ఉన్నాడో, దాన్ని నమ్మికి ఉంచి ఉన్నాడో, నీతి సూర్యుడు హృదయములో ఉదయించటానికి హృదయములో స్థానం ఇవ్వబడుతుంది. తద్వారా నీకు ఆత్మ సంబంధమైన ఆరోగ్యం కలుగుతుంది. ఎప్పుడైతే ఆత్మ సంబంధముగా ఆరోగ్యము కలిగి ఉన్నావో భౌతికంగా నీకు జయము కలుగుతుంది. ఆత్మీయంగా జయము కలిగిన తర్వాతే నీకు భౌతికంగా జయం కలుగుతుంది. ఒకవేళ భౌతికంగా జయము కలగకపోయినా ఆత్మ సంబంధమైన జయము ఏది? రెండవ మరణం అనేది నీకు సమీపించక నిరంతరము జీవించగలిగినట్లుగా పరలోకమందు గొప్ప స్థానాన్ని పొందుకుంటా. అందుకని వారికి చెప్పాడు, నిత్య ప్రదేశమును గురించి మాట్లాడాడు. వారికి ఏదైతే యెరూషలేమును గురించి చెప్పబడిందో మనం చదివినటువంటి 35వ అధ్యాయం యెషయా గ్రంథంలో, మనకు కూడా నిత్య స్వాస్థ్యం ఎక్కడ ఇవ్వబడింది? పరలోకంలో. మన పౌరస్థితి పరలోకమందు ఉంది. కాబట్టి అక్కడికి మనం పోవలసిన వారమే ఉన్నా అక్కడ ప్రభువుని స్తుతించడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి మనకు అవకాశం ఇవ్వబడుతుంది. కాబట్టి అట్టి రీతిగా అవకాశం పొందుకుని దేవునిలో మనం నిరంతరము కూడా మనం ఈ భూమి మీద ఉన్నప్పుడు, ఈ భూమిని విడిచినప్పుడు కూడా ఆయనతో పాటు ఉన్నట్లుగా ఆలోచన కలిగి ఉండాలని ప్రభు పేరిట కోరుకుంటూ శ్రద్ధగా ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా ప్రార్థన అవసరం వాక్య సందేహం ఉన్నా మాకు తెలియపరచండి. మా ఫోన్ నెంబర్ 9491291891. నెంబర్ మరి ఒకసారి 9491291891. మీ అందరికీ వందనములు.